Siti Vision ప్రేక్షకులకి స్వాగతం. చాలా సినిమాలు ఆనందాన్ని ఇస్తే కొన్ని సినిమాలు మాత్రం ఆలోచింపజేసేలా చేస్తాయి. అలా ఆలోచింపజేసే సినిమాలో rajendra prasad aa naluguru సినిమా ఒకటి. డబ్బు కంటే సమాజం పైన ఉన్న ప్రేమ, మానవత్వం విలువలే ముఖ్యమని, అవే మనిషిని చనిపోయాక కూడా బ్రతికిస్తాయని చెప్పిన అద్భుతమైన చిత్రం ఇది. ప్రతి మనిషి తన జీవితంలో చచ్చిపోయేలోపు ఒక్కసారైనా చూడాల్సిన సినిమా ఇది. ఈ సినిమా వెనుక ఉన్న ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. చిత్తూరు జిల్లాకు చెందిన రైటర్ మదన్కి చదువుకునే రోజుల్లో మదనపల్లెలో చోటు చేసుకున్న ఓ ఘటన ఆయనని బాగా కదిలించింది. ఓ వ్యక్తి ఊరంతా అప్పులు చేసి మరణించాడు. కానీ ఆశ్చర్యకరంగా ఆయన అంతిమయాత్రకు ఊరికి ఊరే కదిలి వచ్చింది. దానికి కారణం ఆయన జీవించిన వాళ్ళు, పక్క వాళ్ళు మంచినే కోరుకున్నాడు కాబట్టి ఇది రైటర్ మదన్ని బాగా కదిలించింది. దీనిని ఓ సీరియల్ స్క్రిప్ట్గా డెవలప్ చేసుకున్నాడు. ఈ స్క్రిప్ట్కి ముందుగా అంతిమయాత్ర అనే టైటిల్ పెట్టారు మదన్. ఓ ప్రముఖ ఛానల్లో సీరియల్ కోసం ఈ స్క్రిప్ట్ని వినిపిస్తే అంతిమయాత్ర అనే టైటిల్ చూసి రిజెక్ట్ చేశారట. ఆ తర్వాత ఇదే కథ నిర్మాత ఆట్లూరి పూర్ణచంద్రరావు దగ్గరికి వెళ్ళింది. ఆయన దానిని సినిమా స్క్రిప్ట్కి చేంజ్ చేస్తామని చెప్పారు. కథంతా పూర్తి అయ్యాక నిర్మాత భాగ్యరాజుని పిలిపించి కథ చెప్పారట. ఆయనకు కథ బాగా నచ్చడంతో ఈ సినిమా తెలుగు, తమిళ భాషల్లో చేస్తానని, అయితే తానే ప్రధాన పాత్రలో నటిస్తానని ప్రతిపాదించారట. ఆ తర్వాత వివిధ కారణాల వల్ల మళ్ళీ ఈ కథ మూలన పడిపోయింది. చివరికి ఈ కథ దర్శకుడు చంద్ర సిద్ధార్థ్ దగ్గరికి వెళ్ళింది. కథ బాగుండడంతో ఆయన చేసేందుకు రెడీ అయిపోయాడు. అయితే అప్పటి వరకు అంతిమయాత్రగా ఉన్న సినిమా టైటిల్ని ఆ నలుగురుగా మార్చారు. స్క్రిప్ట్లో రచయిత డివి నరసరాజు కూడా సహాయం చేశారు. తాకట్టు లేకుండా ఏది అప్పుగా ఇవ్వని కోట పాత్ర హీరోకి తాకట్టు లేకుండానే అప్పు ఇస్తాడు. అదెలా సాధ్యపడుతుందన్న సందేహం తీరకపోవడంతో డివి నరసరాజు మోసం చేయడం కూడా చేతకాని పిచ్చివాడివి, అందుకే తాకట్టు లేకుండా అప్పు ఇస్తున్నాను అన్న డైలాగ్ రాశారు. ముందుగా ఈ సినిమాలో రాఘవయ్య పాత్రకి దర్శక నటులు విసు, దాసరి నారాయణరావు, నటుడు మోహన్ బాబు, ప్రకాష్ రాజ్, కమెడియన్ ధర్మవరపు సుబ్రహ్మణ్యం తదితరులు అనుకున్నారట. కానీ చివరికి ఈ పాత్ర rajendra prasad దగ్గరికి వెళ్ళింది. కథ విన్నాక ఆయన కళ్ళు తుడుచుకుని ఈ సినిమాని చేసేందుకు ఒప్పుకున్నారు. రాఘవయ్య పాత్రకి సంబంధించిన వేషధారణ, ప్రవర్తించే తీరు, సంభాషణలు చెప్పే విధానం, కళ్ళజోడు, పంచెకట్టు, విగ్గు ఇలా అన్నీ ఎలా ఉన్నాయో ఆయనే ప్లాన్ చేసుకున్నారట. ఇక rajendra prasad భార్య పాత్రకి లక్ష్మీ గౌతమి, భానుప్రియ, రోజా మొదలైన నిన్నటి తరం హీరోయిన్లను అనుకున్నారట. కానీ చివరికి rajendra prasad తనతో కలిసి మిస్టర్ పెల్లాం సినిమాలో నటించిన ఆమనిని గుర్తు చేసుకుని ఆమెను సంప్రదించమని సలహా ఇచ్చారట. అలా ఆమె కూడా ఈ కథ విన్న వెంటనే ఓకే చెప్పారట. సినిమా షూటింగ్ మొత్తం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే జరిగింది. ముప్పై ఎనిమిది రోజుల్లో షూటింగ్ పూర్తి కాగా కోటి పాతిక లక్షల రూపాయల బడ్జెట్ సినిమా పూర్తయింది. మ్యూజిక్ డైరెక్టర్గా ఫుల్ బిజీగా ఉన్న ఆర్పి పట్నాయక్ ఈ సినిమా కథ నచ్చి అద్భుతమైన సంగీతం అందించారు. ఈ సినిమాలోని హీరో అంతిమయాత్రకి సంబంధించిన సన్నివేశాలు ఎడిటింగ్ చూస్తుండగా దర్శకుడు చంద్ర సిద్ధార్థ్ తండ్రి మరణించారు. ఆ తర్వాత కొన్ని రోజులకి సినిమా ఎడిటింగ్ పనులు పూర్తి చేసుకుని డిసెంబర్ తొమ్మిది రెండు వేల నాలుగున సినిమా విడుదలయ్యింది. సినిమా విడుదలైన రోజున దాదాపుగా థియేటర్లలో ఖాళీగానే ఉన్నాయి. రెండు వారాల దాకా సినిమాకు ప్రేక్షకులు మంచి స్పందన కరువైంది. ఆ తర్వాత మౌత్ టాక్తో సినిమాకి ఎక్కడ లేని క్రేజ్ వచ్చింది. ఆ తర్వాత ఈ రోజుల్లో అన్ని షోలు హౌస్ఫుల్గా నడిచాయి. అలా aa naluguru ఓ క్లాసిక్ మూవీగా నిలిచిపోయింది. ఈ సినిమాని కన్నడ, మరాఠీ భాషలో రీమేక్ చేయగా అక్కడ కూడా సూపర్ హిట్ అయ్యింది. రెండు వేల నాలుగులో ఉత్తమ చిత్రంగా aa naluguru సినిమాకి నంది అవార్డు లభించింది. రాఘవయ్య పాత్రకి గాను రాజేంద్ర ప్రసాద్కి ఉత్తమ నటుడుగా నంది అవార్డు, కోటయ్య పాత్రకి గాను కోట శ్రీనివాసరావుకు ఉత్తమ క్యారెక్టర్గా నంది అవార్డు లభించింది. సినిమాలో కథానాయకుడు రఘురాం పాత్ర వయస్సు మళ్లిన పత్రికా సంపాదకుని పాత్ర భావోద్వేగాలు బాగా పండించాల్సిన పాత్ర కావడంతో మొదటి సినిమా తీద్దామనుకున్న ఆట్లూరి పూర్ణచంద్రరావు దర్శక నటులు విసు, దాసరి నారాయణరావు నటుడు మోహన్ బాబులో ఎవరో ఒకరితో ఆ పాత్ర చేయించాలని భావించారు. వీరెవరితోనూ కుదరకుంటే ధర్మవరపు సుబ్రహ్మణ్య ప్రముఖ దర్శకుడు, నటుడు, నిర్మాత కె భాగ్యరాజుకు ఈ సినిమా దర్శకత్వం వహించే అవకాశం తాను కథానాయక పాత్ర పోషిస్తానని పట్టుబట్టినందున వల్లనే చేజారింది. తర్వాత సినిమాని చేపట్టిన దర్శకుడు చంద్ర సిద్ధార్థ్ మదన్ కథానాయకుని పాత్రకు రాజేంద్ర ప్రసాద్ని జర్నలిస్ట్ అనిల్ రవి ద్వారా సంప్రదించారు. rajendra prasad ఇంటి బెడ్రూమ్ మదన్ దర్శకుడికి రాజేంద్ర ప్రసాద్కి కథ వినిపించారు. కథ పూర్తి కాగానే ఇద్దరు కళ్ళు తుడుచుకుంటూ బాల్కనీలోకి వెళ్ళిపోయారు. సినిమా చిత్రీకరణ మొత్తం హైదరాబాద్ పరిసరాల్లో జరిగింది. Ramakrishna studio, Ramanaidu studio, rock castle తదితర ప్రాంతాల్లో జరిగింది. ముప్పై ఎనిమిది రోజుల్లో సినిమా చిత్రీకరణ పూర్తయింది. సినిమా దాదాపుగా కోటి పాతిక లక్షల రూపాయల బడ్జెట్ అయ్యింది. ఆర్ట్ డైరెక్టర్గా నాగేంద్ర వ్యవహరించారు. సురేందర్ రెడ్డి చిత్రానికి ఛాయాగ్రాహకునిగా పనిచేశారు. aa naluguru సినిమా కన్నడ, మరాఠీ భాషలో తీయడం జరిగింది. కన్నడంలో సిరివంత పేరుతో ప్రముఖ నటుడు విష్ణువర్ధన్ ప్రధాన పాత్రలో నటించగా ఎస్ నారాయణన్ దర్శకత్వంలో నిర్మించారు. తెలుగు వర్షన్ని మించిన భారీ విజయాన్ని ఆ సినిమా పొందింది. విమర్శకుల ప్రశంసలు, పలు రంగాల ప్రముఖుల అభిమానం పొందింది. aa naluguru సినిమాను ప్రముఖ నటుడు షాయాజీ షిండే మరాఠీలో మార్కి మనస్ పేరిట పునర్నిర్మించారు. సినిమా స్క్రిప్ట్ ఎంతగానో నచ్చడంతో ఆయన ఈ సినిమాను పునర్నిర్మించారు. అయితే మరాఠీలో సినిమా పరాజయం పాలైంది. సాయాజీ షిండే ఈ సినిమాని హిందీలో తను ప్రధాన పాత్రలో హిందీలో రీమేక్ చేయాలని అనుకున్నారు. ఒకవేళ అందుకు కుదరకుంటే కనీసం తన మరాఠీ సినిమాను హిందీలోకి డబ్బింగ్ చేసి విడుదల చేయాలని భావించారు. హిందీలో రీమేక్ చేయడానికి లేదా కనీసం డబ్బింగ్ చేయాలడానికి హక్కుల కోసం మదన్ను పలుమార్లు సంప్రదించారు. కానీ అందుకు మదన్ అంగీకరించలేదు. అయితే ఆయన ఎప్పటికైనా సినిమాను హిందీలో తీయాలని, అందుకు కుదరకుంటే తాను తీసిన మరాఠీ చిత్రాన్ని మరింత ప్రచారంతో విడుదల చేయాలని అనుకున్నారు. ఇలాంటి సినిమా మరాఠీ ప్రజల్లో వీలైనంత మందికి చేరాలని ఆయన కోరిక. ఇక తమిళ హక్కులను తీసుకుని మొదటి సినిమా నిర్మిద్దామనుకున్న ఆట్లూరిని పూర్ణచంద్రారావు తన వద్దే ఉంచుకున్నారు. ఆయన తమిళంలో రజనీకాంత్తోనూ హిందీలో అమితాబ్ బచ్చన్తోనూ ఈ సినిమాను నిర్మించాలని అనుకున్నారట. అయితే అది వాస్తవ రూపం దాల్చలేదు. రెండు వారాల దాకా ఈ సినిమా వైపు ప్రేక్షకులు కన్నెత్తి కూడా చూడలేదు. కానీ ఆ తర్వాత మౌత్ టాక్తో సినిమా పుంజుకుంది. హఠాత్తుగా విడుదలైన అన్ని చోట్ల హౌస్ ఫుల్ బోర్డులు పెట్టడం ప్రారంభమయ్యింది. కమర్షియల్గా ఈ సినిమా మంచి విజయం సాధించింది. విమర్శకులు సైతం ఆ నలుగురు మూవీపై ప్రశంసల వర్షం కురిపించారు. ముఖ్యంగా Rajendra Prasad one men show చేసేవారు. తనదైన నటన హావభావాలతో అందరినీ ఆకట్టుకున్నాడు. ఈ సినిమా ప్రేక్షకుల మనసును ఎంతగానో ఆకట్టుకుంది. ముఖ్యంగా మూవీ క్లైమాక్స్ అందరి చేత కన్నీళ్లు పెట్టేస్తుంది. అయితే నిజానికి ఈ సినిమాను మొదట టాలీవుడ్ సూపర్ స్టార్ కృష్ణతో చేయాలని అనుకున్నారట. ఈ నేపథ్యంతోనే కృష్ణను కలిసి కథ కూడా వినిపించారట దర్శకుడు. కథ నచ్చినా ఫుల్ లెంగ్త్ రోల్ని చేసేంత శక్తి ఇప్పుడు తనకు లేదని చెప్పి కృష్ణ సున్నితంగా ఈ మూవీని తిరస్కరించారు. మొత్తానికి ఎన్నో అడ్డంకులను దాటుకుని పట్టాలెక్కిన ఈ చిత్రం అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుని మంచి విజయం సాధించింది. అతను చనిపోయాడు, ఊరంతా అప్పులు చేసి చనిపోయాడు. కానీ అతని అంతిమ యాత్రకు ఊరు ఊరంతా కదిలి వచ్చింది. మహానుభావుడని పొగిడింది. కారణం అతను మంచివాడు, కొంచెం గుండెలో తడి ఉన్నవాడు, తనతో పాటు నలుగురు చల్లగా ఉండాలని కోరుకున్నవాడు. డబ్బు గొప్పదా, మానవత్వం గొప్పదా? మదనపల్లికి సమీపంలోని బి కొత్తకోట అనే పల్లెటూరులో జరిగింది. డిగ్రీ చదువుతున్న కుర్రాడు మదన్ ఈ ఇన్సిడెంట్ అతన్ని కదిలించింది. లేదు లేదు అతని మనసులో విత్తనం వేసింది.
Famous cameraman S Gopal Reddy దగ్గర అసిస్టెంట్ కెమెరామెన్గా చేస్తున్నాను మదన్. కానీ మదన్ మనసంతా ఆ కథ మీదే. అది తన జీవితాన్ని మలుపు తిప్పుతుందనే బలమైన నమ్మకం. మనం దేన్నైనా బలంగా నమ్మితే ప్రకృతి మొత్తం ఒక్కటే సహకరిస్తుందట. మదన్ విషయంలో అదే జరిగింది. దర్శకుడు రామ్ ప్రసాద్ పరిచయం అయ్యాడు. ఆయనకు కథ నచ్చింది. ఇప్పుడు బంతి ఆట్లూరి పూర్ణచంద్రరావు కోర్టులోకి వెళ్ళింది. ఆట్లూరి సీనియర్ నిర్మాత, రజనీకాంత్, చిరంజీవి లాంటి వాళ్లతో సినిమాలు తీసినవాడు మురళీమోహన్. గిరిబాబులను ఆర్టిస్టులుగా పరిచయం చేసినవాడు. కొన్నాళ్ళు అజ్ఞాతవాసం చేసి రవితేజ, శ్రీను వైట్ల కాంబినేషన్లో వెంకీతో సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టాడు. మదన్ చెప్పిన కథ ఆట్లూరికి నచ్చేసింది. మదన్ని ఊటీ పంపి నెల రోజులు కూర్చోబెట్టి ఫుల్ స్క్రిప్ట్ చేయించారు. చంద్ర సిద్ధార్థ్ ఇంటికి వెళ్ళాడు మదన్. ఆయన లేడు. రాత్రికి గాని రారట. చంద్ర సిద్ధార్థ్ అన్నయ్య కృష్ణమోహన్ ఉన్నాడు. ఇద్దరు పిచ్చపాటి కబుర్లు. ఆ కబుర్లలోంచే కథ చెప్పడం మొదలుపెట్టాడు మదన్. అంతే, కృష్ణమోహన్ ఫ్లాట్ అయిపోయాడు. తమ్ముడు ఇంటికి రాగానే చెత్త కథల కోసం వెతకొద్దు, మదన్ దగ్గరే మంచి కథ ఉంది, అదే నీకు బెస్ట్ అని చెప్పాడు. నాన్న నుంచి ఉత్తరం. చంద్ర సిద్ధార్థ్ ఆశ్చర్యపోయాడు. ఈ సినిమా టైటిల్ బాగుంది, నాకెందుకో ఈ సినిమాతో నీ జీవితం మలుపు తిరుగుతుందనిపిస్తుంది. ఈ సినిమా నేను తప్పకుండా చూస్తాను. ఇది లేఖ సారాంశం. సినిమాలంటే ఇష్టపడని నాన్న నుంచి ఆశీర్వాదం. చంద్ర సిద్ధార్థ్లో రెట్టించిన ఉత్సాహం. మనిషి స్లోగా కనిపిస్తాడు కానీ పనిలో మాత్రం చాలా స్పీడ్. ముప్పై ఎనిమిది రోజులు కోటి పాతిక లక్షల budget. Nacharam Ramakrishna studio, Nanak Ram Guda Ramanaidu studio, rock castle మొత్తం షూటింగ్ అంతా ఇక్కడిక్కడే తీసేశారు. ఎడిటింగ్ రూమ్లో బిజీగా ఉన్నాడు చంద్ర సిద్ధార్థ్. ఎడిటింగ్ రూమ్లో బిజీగా ఉన్నాడు చంద్ర సిద్ధార్థ్. శవయాత్ర సీన్లు ఎడిటింగ్ సరిగ్గా అదే టైంలో ఫోన్. నాన్న చనిపోయాడు. సినిమా చూడకుండానే విధి విచిత్రమైంది. శవయాత్ర ఎడిటింగ్ ఆపేసి నాన్న దగ్గరకు పరిగెత్తాడు చంద్ర సిద్ధార్థ్. rajendra prasad వెంటనే పనిలో పడిపోయాడు. డైలాగ్ డెలివరీ, కళ్ళజోడు, విగ్గు, పంచెకట్టు, టోటల్గా రఘురామ్ గెటప్ ఎలా ఉండాలని చర్చ. పాత్రను విపరీతంగా ప్రేమిస్తే ఇంతేనేమో. సరే, ఇంతవరకు రఘురామ్కి ఫెయిరెవరు? లక్ష్మి, భానుప్రియ, రోజా, గౌతమి ఇలా అందరూ కథలు విన్నారు. ఆహా ఓహో అన్నారు. కానీ కాల్ షీట్లు లేవే. రాజేంద్ర ప్రసాద్కి తన మిస్టర్ పెళ్ళాం గుర్తొచ్చింది. ఆమెని రెడీ, షూటింగ్ కూడా రెడీ. వెంటనే షూటింగ్ కార్యక్రమాలు చకచక మొదలయ్యాయి.
ఆర్పి పట్నాయక్ చాలా బిజీ, కానీ చంద్ర సిద్ధార్థ్కి మాత్రం ఆర్పితోనే చేయించుకోవాలని పట్టుదల. కథ విని ఆర్పి కదిలిపోయాడు. అప్పటికప్పుడు ఒక్కడై రావడం ఒక్కడైపోవడం పాటకు ట్యూన్ చేశాడు. ఈ సినిమా టైటిల్ విషయంలో తమాషా జరిగింది. చంద్ర సిద్ధార్థ్ మైండ్లో aa naluguru టైటిల్ ఎప్పటి నుంచో నలుగుతుంది. మదన్కు కూడా అంతే. యాదృచ్ఛికంగా ఇద్దరు ఒకేసారి ఈ టైటిల్ చెప్పారు. రెండు వేల నాలుగు డిసెంబర్ తొమ్మిది aa naluguru రిలీజ్. సినిమా పేరుకు తగ్గట్టే థియేటర్లో నలుగురే ఉన్నట్టున్నారు. ఇరవై ఏడు ప్రింట్లో పదహారు రిటర్న్, టూ వీక్స్ కంప్లీట్. ఇక లేవడం అసాధ్యం. మిగిలిన బాక్సులు తిరిగి రావడానికి ముస్తాబవుతున్నాయి. సర్ప్రైజ్ షాక్. ఆ రోజు morning shows full, matinee full, first show full, second show full. అదిరిపోతుందనుకున్న దీపం కాస్త చందమామలా మారింది. వెలుగులే వెలుగులు, ప్రశంసలే ప్రశంసలు, నందులే నందులు. కొన్ని సినిమాలు చాలా చాలా ఆలోచింపచేసేలా చేస్తాయి. అలా ఆలోచింపజేసే సినిమాలో aa naluguru సినిమా ఒకటి. డబ్బు కంటే సమాజం పైన ఉన్న ప్రేమ, మానవత్వం విలువలే ముఖ్యమని, అవే మనిషిని చనిపోయాక కూడా బ్రతికిస్తాయని చెప్పిన అద్భుతమైన చిత్రం ఇది. ప్రతి మనిషి తన జీవితంలో చచ్చిపోయేలోపు ఒక్కసారైనా కొన్ని మంచి పనులు చేసిపోవాలి. అవే మనతో వచ్చేవి. మనుషులను ప్రభావితం చేసే ఇలాంటి సినిమాలు ఇంకా రావాలి. మనుషుల్లో మార్పు రావాలి. చూసారుగా హాస్యనటుడు rajendra prasad నటించిన aa naluguru అతనిలో ఓ కమెడియనే కాదు, మనస్సును కదిలించగల పాత్రను కూడా చేయగలడు అని నిరూపించుకున్న ఈ సినిమా మీకు కూడా నచ్చి ఉంటుందని ఆశిస్తూ తిరిగి మరొక్క మంచి సినిమాతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు నమస్తే, సెలవు.